అందులో అడిగి చేసుకో ఇక. చూడు, ఇది
ఉమ్,
ఒక గ్లాసుడు శనగపిండి, ఒక గ్లాసుడు చక్కెర, ఒక గ్లాసుడు నెయ్యి, నెయ్యి ఇంత నూనె ఇంత.
ఉమ్, ఉమ్, ఉమ్,
జర కొద్దిగా జిగురు పాకం రాగానే ఈ పిండి అందులో పోసుకోవాలి.
ఉమ్,
నెయ్యి వేడి చేసుకోవాలి.
ఉమ్,
ఈ తాపకింత తాపకింత ఇంట్లో పోయాలి.
ఉమ్. పోసుకుంటే కలపాలా?
పోసుకుంటే కలపాలి. కొద్దిగా ఉడకంగానే దగ్గరికి రాగానే పళ్ళెంలో నెయ్యి రాసి పోయాలి అందులో. అంతే, మైసూర్ పాకు రెడీ.
పట్కారు చూడండి ఎంత బాగుందో. ప్లేటుకు నెయ్యి రాసి ప్లేట్లో వేయాలి. ఇందులో పచ్చి పాలకోవా కూడా వేసుకోవచ్చు.
అంతే.
ఈజీగా సింపుల్గా చేసుకునే మైసూర్ పాక్ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.
జీడిపప్పు పొడి
అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం ఇలాచి, జీడిపప్పు.
Bye friends.
దీన్ని బిళ్ళల లెక్క పోసుకోవాలి.
అది కూడా చూపెడదాం. ఎంత పిండి అంటే ఇది?
ఒక కప్పు పిండి,
కప్పు అంటే 100 గ్రాములు అవుతుందా?
ఇక మన కొలత లెక్కన బట్టి
ఎన్ని పీసులు అయినాయి?
36 పీసులు అయినాయి.
36 పీసులా? ఇంకా ఏ పిండితో చేసుకోవచ్చు?
గోధుమ పిండి, శనగపిండి,
శనగపిండి.
అందులో జీడిపప్పు పౌడర్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
మనమైతే పైన వేసినాం.
మనమైతే పైన
ఎట్లున్నది అంకుల్?
టేస్ట్ బాగున్నది.
ఆంటీ చేసిన మైసూర్ పాక్ సూపర్.